వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండల కేంద్రంలో చలో కొండాయిపల్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఈ నెల 28న విజయవంతం చేద్దాం. ఈ రోజు చౌడాపూర్ మండల కేంద్రంలో వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తుప్పల అశోక్, ఏసీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు మందిపల్ వెంకట్, తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ కార్యదర్శి, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు నాగని వెంకట్రాములు, చౌడాపూర్ మండల అంబేద్కర్ సంఘాలు అధ్యక్షులు పరిగి అశోక్, చౌడాపూర్ మండల ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మొగులయ్య, చౌడాపూర్ మండల అంబేద్కర్ సంఘాల ప్రధాన కార్యదర్శి కోస్గి కుమార్, అంబేద్కర్ సంఘాల నాయకుడు సురేష్, అంబేద్కర్ సంఘాల సభ్యు మొగులయ్య, బన్నీ శివకుమార్, నరసింహులు, రాజ్ కుమార్, శ్రీనివాసులు ప్రెస్ మీట్ ను ఏర్పాటు చేయడం జరిగింది.
అంబేద్కర్ సంఘాల చౌడపూర్ మండల అధ్యక్షులు తమ్ముడు అశోక్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి తమ్ముడు కుమార్ గారు, ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ సంఘ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ మహనీయుని యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అన్ని గ్రామాల నుంచి, చౌడపురంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్లి మన యొక్క ఆలోచన విధానాన్ని, బాబాసాహెబ్ యొక్క అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు వెళ్లే దిశగా పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి అలాంటి ప్రోగ్రాంను విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ ప్రాంతంలో పరిగి నియోజకవర్గం లోపల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో లేనటువంటి అంబేద్కర్ విగ్రహాలు ఈరోజు పరిగి నియోజకవర్గంలో స్థాపన జరిగిందంటే అందులో ముఖ్య భూమిక మా గురువు పెద్దలు అశోక్ సార్ గారు, ఆయన టీంకు దక్కుతుంది. ఎందుకంటే ఆయన వృత్తిరీత్యా ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న ఏ రోజు ఆ హాలిడే దొరికినా కూడా ఆయన సమాజ శ్రేయస్సు కోసం అనునిత్యము మమ్మల్ని అందరినీ చైతన్యపరుస్తూ మా యొక్క బాగోగులు చూసుకుంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నట్టు వ్యక్తి కాబట్టి ఆయన యొక్క ఆలోచన విధానాన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా రేపు జరగబోయేటటువంటి ప్రోగ్రాంకు ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి అలా ప్రోగ్రాంను విజయవంతం చేస్తామని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మరి ఈరోజు చౌడపూర్ గ్రామానికి విచ్చేసినటువంటి రథసారథి మరి అంబేద్కర్ విగ్రహాల ఆవిష్కరణలో భాగంగా మరి ఎన్నో రకాలుగా మరి పరి కాన్స్టిట్యున్సీ లెవెల్లో మరి గౌరవ పెద్దలు అశోక్ సార్ గారు స్థాపన చేయడం చాలా గొప్ప విషయం. మరి కొండాయిపల్లి గ్రామంలో మరి 28 తారీఖున విగ్రహావిష్కరణ కార్యక్రమానికి చౌడపూర్ మండలం నుంచి కూడా అందరం కూడా మూకుమ్మడిగా బయలుదేరి.